అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ పైన ఎంతో కాలంగా కక్షతో ఉన్న మీ పాత శత్రువు ఒక స్త్రీ మిమ్మల్ని అన్ని విధాలుగా హాని చేయడానికి ప్రయత్నాలు చేస్తుంది. కానీ మీరు చాలా ధైర్యవంతులు అవడంతో మీరు వాటన్నింటి నుంచి సులభంగా తప్పించుకోగలుగుతారు. దుర్గా ఆలయంలో మీరు బాదాం సమర్పించి వాటిలో సగం ఇంటికి తీసుకొని వెళ్ళండి. అద్భుతమైన వ్యాపార పని జీవితం మీకు ఈరోజు ఎదురవుతుంది. నలుపు లేదా నీలం వస్త్రంలో చుట్టినటువంటి దానిని మీరు ఈరోజు బాదాంని నలుపు లేదా నీలి వస్త్రంలో చుట్టి ఉంచండి. ఆరోగ్యం విషయాలకై వచ్చేసరికి మీ యొక్క సొంత ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం చూపకుండా జాగ్రత్త వహించాలి. మీరు చేసినటువంటి పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తాయి. పెట్టుబడి తరచుగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రోజు మీరు అర్థం చేసుకుంటారు కనుక మీరు ఈరోజు కష్టార్జితమైనటువంటి డబ్బుని ఎదుపులో మదుపు చేయాలో తెలుసుకుంటారు. ఉన్నతాధికారులను మెప్పించడంలో విజయం సాధిస్తారు. మీ పనులు చాలా పురోగతి అనేది ఉంటుంది. ఈ సాయంత్రం మీ యొక్క ప్రియమైన వారితో గడపచ్చు. మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. మీ ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. దైవ కార్యాలపై ఆసక్తి నెలకొంటుంది. పెద్దల సలహాలను పాటించి గౌరవాన్ని కూడా మీరు చాలా నిలబెట్టుకుంటారు. ప్రేమికులకు నూతన ఆలోచనలు స్ఫూర్తినిస్తాయి. ఇక ఈరోజు ధైర్య సాహసాలతో ముందుకు నడుస్తారు. వృధా ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలక్షేపం చేస్తారు. మరి ఈ రోజు ఆరోగ్యపరంగా బాగుంటుంది. ఇక ఈరోజు కొన్ని విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. గణపతిని పూజించాల్సి ఉంటుంది. మరి విఘ్నాలు తొలగించబడతాయి. వివాదాలకు దూరంగా ఉంటే మేలు. ఇంట్లో ఒత్తిళ్లు అధిగమించి కొంత ఊపిరి పీల్చుకుంటారు. ఉద్యోగులకు నిరుత్సాహం ఉంటుంది. వ్యాపారస్తులకు, వాణిజ్యవేత్తలకు ఊహించని విధంగా పెట్టుబడులు సమకూరుతాయి. ఈ రోజు ఈ రంగంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ ఎంపిక కారణంగా మీరు కొంత పనిలో నష్టాలు అనుభవించవచ్చు. ప్రేమ వ్యవహారాల విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మంచిది. గాలి మరియు కడుపుకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. మిమ్మల్ని మీరు ఈరోజు బలహీనంగా భావించే విషయాలు మార్పును తెస్తాయి. ఇక ఈరోజు పెద్ద నష్టం జరగబోతుంది. ఈరోజు మీరు చాలా మంచిగా జాగ్రత్తగా ఉండాలి. మీకు ఊహించిన దానికంటే ఎక్కువ డబ్బు ఖర్చు చేసే అవకాశం లభిస్తుంది. యూత్ క్లాస్ కోడింగ్ అవకాశాన్ని పొందొచ్చు. మరియు మీరు ఇంటి సమస్యలు కూడా మీ మానసిక విశ్రాంతిని ఈరోజు తెచ్చే సమస్యలు తొలగించబడతాయి. మానసిక విశ్రాంతి అనేది పొందే అవకాశాలు అయితే తెస్తాయి. లక్కీ సంఖ్య 31, లక్కీ కలర్ 0. ఇక పరిహారంలో ఈరోజు చక్కగా మీరు రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకోండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.